So hello guys, welcome to Aravind Update 360. మనకు నిన్న నైట్ అయితే అఫీషియల్గా city information లింక్ అయితే రిలీజ్ చేసేసింది ఆర్ఆర్బి. మనమైతే city information ఎలా చూసుకోవాలని క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి రిజిస్టర్ నెంబర్ అయితే ఉంది. మన రిజిస్టర్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ మన రిజిస్టర్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. రిజిస్టర్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, మన డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇచ్చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి చూడండి, క్యారెక్టర్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అని వస్తుంది. ఆటోమేటిక్గా మీ సిటీ అయితే చూపెడుతుంది. మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, ఈ city information లింక్ కావాలంటే మన డిస్క్రిప్షన్ కింద అయితే లింక్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఆ లింక్ ఒత్తి city information అయితే చూసుకోండి. ఎవ్వరు కూడా city information రాకపోతే బాధపడకండి. మనకి 16 వరకు ఛాన్సెస్ ఉన్నాయి. 16 వరకు అయితే city information అయితే వస్తాయి. ఎగ్జామ్స్ 16 వరకు అయితే జరుగుతాయి. 16 వరకు జరుగుతాయి ఎగ్జామ్స్. ఆ మధ్యలో మనకి ఎప్పుడైనా city information వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎగ్జామ్ 4 డేస్ అనంగా గుర్తుంచుకోండి, ఎగ్జామ్ 5 or 6 days అనంగా మనకి city information లింక్ వస్తుంది. ఎగ్జామ్ 4 డేస్ అనంగా మనకి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే వీలవుతుంది గైస్. ఎగ్జామ్ 5 or 6 days అనగానే మనకు city information లింక్ అయితే వస్తుంది. ఎగ్జామ్ 4 డేస్ అనగా ఈ కాల్ లెటర్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎవ్వరికి కూడా city information రాకపోతే బాధపడకండి. city information లింక్ ప్రతి ఒక్కరికి అయితే మెయిల్కి అయితే వస్తుంది. city information అయితే ప్రతి ఒక్కరికి మెయిల్కి అయితే వస్తుంది. ఇప్పుడైతే city information త్వరగా చూసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ ఒక్కసారి ఓపెన్ చేయండి. ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. మీరు ఇక్కడ రిజిస్టర్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. రిజిస్టర్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి క్యారెక్టర్స్ ఉన్నాయి చూడండి. ఆ క్యారెక్టర్స్ కొట్టి లాగిన్ వత్తండి. ఒకవేళ మీకు ఎగ్జామ్ 16 or 17కి 18కి ఈ మధ్య ఎగ్జామ్ ఉంటే మాత్రం మీకు city information చూపెడుతుంది, లేకపోతే చూపెట్టది. మీకు 20 అలాగే మనకి 25, 7, 27 అలా ఎగ్జామ్ ఉంటే మాత్రం మీకు city information చూపెడుతుంది. ఫస్ట్ సెకండ్ అట్లా ఉంటే మాత్రం city information అయితే చూపెట్టది. డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటే ఇప్పుడే city information అయితే చూపెట్టది. మనకి నవంబర్ 27 నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి చూడండి. నవంబర్ 27, 28, 29 ఎవరెవరికి ఎగ్జామ్స్ ఉంటాయో వాళ్ళకి మాత్రమే city information అయితే చూడడానికి అవైలబుల్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఐడి అయితే కొట్టచ్చు. కొడితే మాత్రం నవంబర్లో ఎగ్జామ్ ఉన్న వాళ్ళు మాత్రమే city information అయితే చూపెడుతుంది. నవంబర్లో ఎగ్జామ్ ఎవరెవరికి ఉంటుందో వాళ్ళకే city information చూపెడుతుంది. నవంబర్లో ఎగ్జామ్ లేని వాళ్ళకైతే ఇప్పుడే city information చూపెడుతుంది. డిసెంబర్ స్టార్టింగ్లో ఎగ్జామ్ ఉన్న వారికి నవంబర్ ఎండింగ్లో city information అయితే చూపెడుతుంది. మన ఈ కాల్ లెటర్ అనేది ఎగ్జామ్ 4 డేస్ బిఫోర్ అయితే ఈ కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే వీలవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే, కొంచెమైనా నచ్చితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు city information లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, ఖచ్చితంగా ఒకసారి చెక్అవుట్ చేసుకోండి మీ city information.